సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశానికి బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డవేని గోపి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి అవసరమైన నిధులు కేంద్రం నుంచే వస్తున్నాయని, ఉజ్వల గ్యాస్, రేషన్ బియ్యం, నరేగా పనులు, పీఎంజీఎస్వై రోడ్, వీధి దీపాలు తదితర అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర నిధులతోనే సాధ్యమయ్యాయని తెలిపారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay సిఆర్ఏఎఫ్ నిధులతో రోడ్ల విస్తరణకు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ హామీలపై నమ్మకం పెట్టొద్దని, బీజేపీ మద్దతు సర్పంచ్ అభ్యర్థులు గెలిస్తే గ్రామానికి పది లక్షల రూపాయల చొప్పున ప్రోత్సాహక నిధులు అందిస్తామని హామీని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఏడపల్లి పరశురాం, మండల ఇన్ఛార్జీలు దుబాల శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ సభ్యులు ఉదారి నరసింహాచారి, మాజీ మండల అధ్యక్షులు గుడి రవీందర్ రెడ్డి, సీనియర్ నాయకులు ఖ్యాతం తిరుపతి రెడ్డి, బొంగోని అశోక్ గౌడ్, జువెంతుల శ్రీనివాస్ రెడ్డి, కొండం శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంతర్గతంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మొదటి దఫలో జరుగుతున్న ఎన్నికలలో రెండో దఫా, మూడో దఫల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలలో ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు బోయినపల్లి మండలంలో పాత్రికేయ మిత్రుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటేనే గ్రామాలను అభివృద్ధి కారకంగా తీర్చిదిద్దే వ్యక్తులను సర్పంచులుగా ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. కనుక గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఓటర్లందరూ, ప్రజలందరూ ఆ రకమైన నిర్ణయాన్ని తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీల అభివృద్ధి నేరుగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోటే చేస్తున్నారు. దాన్ని వీళ్ళందరూ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. గ్రామ పంచాయతీలోకి సంబంధించి హైమాస్ లైట్లు కానీ, గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలు కానీ, అంగన్వాడీ కేంద్రాలను కానీ, వంటకు ఉజ్వల యోజన కానీ, మనకు నెలసరిగా ఇచ్చే బియ్యం కానీ, అదే రకంగా ఇక్కడ ఉపాధి హామీ కింద సెంట్రల్ నిధులతోటే ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి. అదే రకంగా ఇక్కడున్న పార్లమెంటు సభ్యులు bandi sanjay కుమార్ గారు బోయిన్పల్లి మండలంకి ఈజీఎస్ నిధుల ద్వారా, అదే రకంగా వారి ఎంపీ ల్యాడ్స్ ద్వారా, అదే రకంగా సిఎస్ఆర్ నిధుల నుండి ద్వారా అధికారికంగా అభివృద్ధి చేసే క్రమంగా వారి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈరోజు గ్రామాలను అభివృద్ధి చేస్తామని చెప్పిన బీఆర్ఎస్ పార్టీ ఏ రకమైన అవినీతిగా అవినీతి కార్యక్రమాలు చేసిందో ప్రజలకు తెలిసి వారందరూ బీఆర్ఎస్ పార్టీని పక్కకు పెట్టింది. అదే రకంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నన్ను కోసినా కానీ చిల్లి గవ్వలేదు నా దగ్గర అని చెప్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలి. అధికారంలో ఉన్నది అభివృద్ధి చేస్తామని చెప్పి స్థానిక ఎమ్మెల్యేలు చెప్తారు.
ఎమ్మెల్యేలకు స్థానికంగా ఫండ్ ఏముండదు, ప్రత్యేకించి ప్రభుత్వం నుండి పెట్టాల్సిన ఫండ్ తప్ప. ప్రభుత్వం నుండి ఫండ్ పెట్టాలంటే ముఖ్యమంత్రి గారే నన్ను పోసిన రూపాయి లేదంటున్నారు. దీన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా ఇక బీఆర్ఎస్ పార్టీ నాయకులు తిరుగుతారు ఇవాళ ఓట్లు వేయాలని చెప్పి. వాళ్ళు పది సంవత్సరాలు పరిపాలనలో ఉండి గ్రామ పంచాయతీలను ఏకగ్రీవం చేస్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఐదు పైసలు కూడా ఇవ్వలేదు. అవినీతి పాలనతోటి ప్రజలే ఆ పార్టీని పక్కన పెట్టారు. ఇక ఆ పార్టీకి ఎక్కడున్నా కానీ అభివృద్ధి చేయడానికి నిధి అయితే ఉండదు. గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయడానికి కావాల్సిన ఒక నిధి ఉన్నది కేంద్ర ప్రభుత్వం నుండే. కాబట్టి గౌరవ పార్లమెంటు సభ్యుల నుండి సంఘ భవనాలకు కానీ, గ్రామాలకు బోర్లు వేయించడం కానీ, అదే రకంగా గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు వేయించడం కానీ, అదేవిధంగా సిఆర్ఐఎఫ్ నుండి రోడ్లు వేయించడం కానీ, అదే రకంగా ఇవి సరిపోకున్నట్టయితే సిఆర్ఎస్ ఫండ్ల నుండి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో వేములవాడ ప్రభుత్వ దవాఖానకు కానీ, అదే రకంగా వివిధ నియోజకవర్గాల్లో ప్రభుత్వ